నమస్తే. మే 18వ తారీఖు రాహుకేతువులు, రాహు భగవానుడు కేతు భగవానుడు కూడా రాశి పరివర్తన చెందుతారు. రాహుకేతువులు జనరల్గా సంవత్సరంన్నర అంటే 18 నెలల తర్వాత మారుతూ ఉంటారండి. అయితే ఈ రాహుకేతువుల రిజల్ట్స్ అందుకనే జనాన్ని జనరల్గా పీడిస్తూ ఉంటాయి, లేకపోతే లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. ఒకవేళ కనుక ఎప్పుడైనా సరే లాభకారకమైన గృహాల్లో కనుక వీళ్ళు బెనిఫిక్ హౌసెస్లో కనుక వచ్చినట్లయితే రాహుకేతువులు మంచి రిజల్ట్స్ ఇస్తారు. అదే గనక అష్ట షష్ట అష్టమ 12వ స్థానాల్లో వ్యయ స్థానాల్లో కనుక వచ్చినట్లయితే కాస్త మనం అనుభవించే టైము కొంచెం ఎక్స్టెండెడ్గా ఫీల్ అవుతానికి అట్లాంటి ఆస్పెక్ట్స్ మనం చూస్తూ ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రాహుకేతువులు ప్రస్తుతానికి రాహు భగవానుడు మీనరాశి యందు, కేతు భగవానుడు కన్యరాశి యందు నవంబర్ 2023 నుంచి కూడా అక్కడే గోచారంలో అక్కడి నుంచి ఉన్నారు. రేపు మే 18, 2025న వీళ్ళిద్దరూ కూడా రాహు భగవానుడు కుంభరాశిలోకి, తర్వాత కేతు భగవానుడు సింహరాశిలోకి వస్తారు. ఈ ఇద్దరు గ్రహాలు కూడా వీళ్ళు చెందుతున్న ఈ రాశి పరివర్తన ఏ రకంగా ఈ ఎఫెక్ట్స్ ఉంటాయి 12 రాశుల మీద అనేది ఈ వీడియోలో, రానున్న వీడియోలో మనం తెలుసుకుందాం. రాహు భగవానుడు కేతు భగవానుడు రాశి సంచారం చెందబోతున్నారని చెప్పుకున్నాం కదా. రాహు భగవానుడు మీన నుంచి కుంభానికి, కేతు భగవానుడు సింహం నుంచి కన్య నుంచి సింహానికి వస్తున్నారు. అయితే రాహు భగవానుడు పంచమ స్థానం నుంచి మీకు చతుర్థ స్థానానికి వృశ్చిక రాశి వారికి వస్తున్నప్పుడు ఈ వృశ్చికం వాళ్ళ మీద ఏ రకంగా ఈ గ్రహ మార్పు ఉండబోతోంది అనేది చూద్దాం. రాహు భగవానుడు చతుర్థ స్థానానికి రావడం అంటే తల్లితో మైత్రి పెరగడము, తల్లి యొక్క సంబంధాన్ని బాగా అంటే పెంపొందింపు చేసుకోవడం, తల్లితో చాలా చక్కగా ప్రేమగా ఉండడము లాంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత తల్లి, తల్లి సమానులు, మదర్ ఇన్ లా, మదర్, పెద్దమ్మ, పిన్ని, అమ్మమ్మ, నాయనమ్మ ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా ప్రేమగా ఉండడము, వాళ్ళతో చక్కగా బంధాన్ని పెంచుకోవడానికి మీకు ఒక మంచి ఎన్వైరన్మెంట్ మీకు చుట్టూ కలగడము లాంటివి జరుగుతూ ఉంటాయి. లేదా వాళ్ళతో కలిసి నివసించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత మీకు ఇక్కడ భూములు కొనుగోలు చేయడం కానివ్వండి, ల్యాండ్స్ కొనుగోలు చేయడం కానివ్వండి, ఓపెన్ ప్లాట్ ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కారు కొనుక్కోవడం కానివ్వండి, నూతన వెహికల్స్ కొనుక్కోవడం కానివ్వండి, టూ వీలర్ కారు ఏదైనా సరే, మీరు ఏ బిజినెస్లో, ట్రాన్స్పోర్ట్ బిజినెస్లో ఉంటే మీరు బస్సులు కానీ లారీలు కానీ అలాంటివి ఖచ్చితంగా జరిగి తీరుతాయన్నమాట. తర్వాత దాంతో పాటుగా కుటుంబ పరంగా కూడా చూస్తున్నారు కాబట్టి జీవిత భాగస్వామితో కాస్త ఘర్షణ లేకుండా ఉండేటట్టుగా చూసుకోండి. ఒక మాట నోరు జారి అనకండి, వాళ్ళ మనసును తుంచేసే మాటలు ఏవి అనకండి, వాళ్ళతో డిస్టెన్స్ని పెంచుకోకండి. తర్వాత మీకు ఇక్కడ జీవిత భాగస్వామి మీద ఎక్కువ స్ట్రెస్ చేస్తానండి. ఖచ్చితంగా మీకు ఇక్కడ జీవిత భాగస్వామితో కాస్త ముభావంగా ఉండాల్సిన పరిస్థితులు అంటే నాకు ఇక్కడ 1, 2 కనబడుతున్నాయి అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. సో అలాంటివి లేకుండా చాలా ప్రేమగా చక్కగా ఉండండి. జీవిత భాగస్వామి వల్ల ఫైట్లు, జీవిత భాగస్వామితో ఫైట్లు, తో వల్ల ఈ రెండు లేకుండా చూసుకుంటే శుభంగా ఉంటుంది. కేతు భగవానుడి యొక్క సంచారం కనుక చూసుకున్నట్లయితే కేతు భగవానుడు ఇప్పటిదాకా మీకు లాభస్థానంలో సంచారం చేశారు కాబట్టి లాభస్థానం నుంచి దశమ స్థానానికి వస్తున్న కేతు భగవానుడు ఇక్కడ ఎలా ఉంటారు అంటే ఉద్యోగ మార్పులు, సడన్గా ఉద్యోగం మానేయాలి, ఏంటిది అసలు, ఏంటి దీనికైనా మనం చేసేది, అసలు వీళ్ళేంటి మనకి చెప్పేది అన్నట్టుగా తుంచిపడేయడం, ఉద్యోగం మార్పు చెందడం లాంటివి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. మీకు ఇలాంటి ఐడియాలు వస్తాయి అని నేను ఒక హెడ్జప్ ఇచ్చేసాను కాబట్టి అలా వచ్చినప్పుడు మీరు కంట్రోల్ చేసుకోండి. కేతు అంటేనే హేస్ట్ డెసిషన్స్, తొందరపాటి నిర్ణయాలు, ఫైటింగ్ అంటే ఫైటింగ్ స్పిరిట్ లాంటివి ఉంటాయన్నమాట. కోపం వచ్చేస్తుంది, నువ్వేంటి నాకు చెప్పేది అన్నట్టుగా, అలాంటివి జరగకూడదు. కేతువే మళ్ళీ నిదానాన్ని కూడా ఇస్తారు. ఆ స్ఫుర ఇచ్చిన కేతువే మనల్ని నిదానం కూడా చేస్తారు. కేతు భగవానుడు ప్రేమమూర్తి. ఆయన్ని కనుక మనం కనుక నిజంగా, నా రీసెర్చ్ సైకాలజీ ఆఫ్ ప్లానెట్స్ అండి. So I can talk endlessly on planets అనమాట. నా ఆస్ట్రాలజీలో నా researches on psychology of each of the planets అనమాట. సో ఈయన ఏంటంటే మనం ఎంత కంట్రోల్ చేసుకుంటే అంత నిగ్రహాన్ని ఇస్తారు. మనకి దూకుడు ఎక్కువ, దూకుడు ఇస్తారు. సో మనకేం కావాలనేది అది మన జీవితం ఎలా ఉండాలో మనమే కదా తెలుసుకోవాల్సింది. సో ఆ రకంగా కనుక మనం ముందుకెళ్తే మంచి జరుగుతుంది. కేతు భగవానుడు ఇక్కడ మీ వృశ్చికం వాళ్ళకి మీకు ఇక్కడ దశమ స్థానానికి వచ్చినప్పుడు ఉద్యోగరీత్యా జాగ్రత్త, ఎవరితో ఫైటింగ్ చేసుకోవద్దు. ఉద్యోగరీత్యా మార్పులు లాంటివి నిజంగా మీకు ఇంకో ఉద్యోగం వచ్చిన తర్వాతే మార్పు చెందండి. కానీ ఉద్యోగ మార్పు లేకుండా మా నాన్నగారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, bird in hand is worth two in a bush అని. సో ఆ రకంగా అంటే బుట్టలో ఉన్న పిట్టని వదిలేసేసి దాన్ని కూడా వదిలేసేసి రెండో దానికోసం పరిగెట్టకు అని చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు ఆయన చెప్పడం జరిగింది. సో నేను పాటించాను కూడా. సో ఆ రకంగా వాటికి వెళ్ళకండి. సో అట్లా వెళ్ళకుండా, thanks నాన్న. సో అలా కాకుండా మీకు ఇక్కడ ఫస్ట్ స్థానాన్ని కూడా చూస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఫస్ట్ స్థానాన్ని చూస్తున్నప్పుడు కూడా ఆ మెంటల్గా అలజడి అనేది ఇచ్చేస్తూ ఉంటారు. ఆ మెంటల్గా అలజడి ఇచ్చినప్పుడు వినాయకుడు ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి. వినాయకుడు గుళ్ళకి ఎక్కువగా వెళ్తూ ఉండండి. వినాయకుడు ఫోటో స్క్రీన్ సేవర్గా పెట్టుకుంటూ ఉండండి. హరేంద్ర గణపతి వినాయకుడి యొక్క అంటే గ్రీన్ కలర్ గణపతి బొమ్మని మీరు స్క్రీన్ సేవర్గా పెట్టుకోండి. బుధవారం బుధవారం ఉపవాసం చేయడానికి ప్రయత్నించండి. వృశ్చిక రాశి వాళ్ళు చెయ్యండి, ప్రయత్నించేది ఏముంది. ఈ డయాబెటీస్తో ఉన్నవాళ్ళు, తర్వాత ఇతరత్ర మందులు కాస్త వేసుకోవాల్సిన అవసరం ఉన్నవాళ్ళు దయించి చెయ్యకండి. గట్టిగా చెప్తున్నాను, దయించి చేయకండి. మీరేం చేస్తారు, ఏదో ఒక పూట మార్నింగ్ టిఫిన్ తీసేసుకుని, భగవంతుడికి తెలియంది ఏం లేదు కదా, మధ్యాహ్నం ఒక్క భోజన టైంలో ఫ్రూట్స్ తీసుకుని సాయంత్రం మళ్ళీ మీరు నార్మల్గా భోజనం చేసేసేయండి. టిఫిన్ తినాల్సిన అవసరం ఏం లేదు. వినాయకుడికి చక్కగా పూజ చేసుకోండి, సరిపోతుంది. శుభం భూయాత్.